నెల్లూరు నగరములోని మూలాపేట శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహాశివరాత్రిని పురస్కరించుకొని నెల్లూరు మూలాపేటలోని మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తా ఉన్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి చైర్మన్ పుట్ట అజయ్ కుమార్ని మనం అడిగి తెలుసుకుందాం.
రాబాక రాబాక రాబాక
సార్ చెప్పండి సార్, ఈ సంవత్సరంలో ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ యొక్క దేవస్థానంలో మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
రాబాక
ముఖ్యంగా నెల్లూరు నగరవాసులకి మా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నెల్లూరు భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర ఆలయం మూలాపేట నెల్లూరు నందు ఈరోజు ఈ గుడి దాదాపుగా పదకొండవ శతాబ్దం నాటి గుడి. ఈ గుడికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ గుడి నెల్లూరు జిల్లాలోనే అత్యంత ప్రాముఖ్యమైనదిగా అందరూ చెప్పుకుంటారు. ఈ గుడిలో ఈరోజు దాదాపుగా ఈ మహాశివరాత్రి రోజు దాదాపుగా ముప్పై వేల మంది భక్తులు ఇక్కడికి దర్శించుకోవడానికి వస్తారని మా అంచనా. దానికి తగ్గట్టుగా మేము వివిధ లైన్లు అవన్నీ క్యూలు, మూడు రకాల క్యూలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల సౌకర్యం కోసం వాళ్ళకి క్యూ లైన్లో పాలు, వాటర్, బిస్కెట్ ప్యాకెట్స్ ఇట్లాంటివి అన్నీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటం జరుగుతుంది. అలాగే ఈరోజు మన నెల్లూరు జిల్లా మంత్రివర్యులైనటువంటి నారాయణ సారు మరి కొద్దిసేపట్లో ఇక్కడ విచ్చేస్తున్నారు. అలాగే దేవాదాయ శాఖ మంత్రి గారు రాత్రి తొమ్మిది గంటలకి విచ్చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ షెడ్యూల్లో ఎంత బిజీగా ఉన్నా ఈ మూలస్థానేశ్వరిని దర్శించుకోవాలి అని ఒక ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి రావటం జరుగుతుంది. వాళ్ళకి మా హృదయపూర్వక ఆహ్వానం తెలుపుతున్నాము. అలాగే మా నెల్లూరు జిల్లా వాసులందరూ ఇక్కడికి వచ్చి ఈ మూలస్థానేశ్వర స్వామి ఆలయ స్వామిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
మా మా చెయ్యబాక.
ఇదే ఇక్కడ శ్రీ భువనేశ్వరి మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఈ వైభవంగా జరుగుతున్నాయని ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి వచ్చి దర్శించుకోవాలని చెప్పి చైర్మన్ గారు మనకు చెప్తున్నారు. ఇప్పుడు కమిటీ సభ్యులు మనతో ఉన్నారు, ఆయన అడిగి సార్ చెప్పండి సార్, గత సంవత్సరం ఈ సంవత్సరానికి ఎలా ఉన్నది?
చాలా చాలా బాగా జరుగుతున్నాయి. జనాలు రాత్రి నుంచే బాగా బందో జనాలు బాగా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఆ అన్ని భక్తులకి అన్ని వసతులు ఏర్పాట్లు చేస్తున్నాము. క్యూ లైన్లు ఎక్కడ జనము హడావిడి కాకుండా సవ్యంగా బాగా జరుగుతున్నాయి.
ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి అందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ఇటు చైర్మన్ గారు కానీ అదేవిధంగా కమిటీ సభ్యులు కానీ మనకు తెలియజేశారు. భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది ఇవాళ రిపోర్ట్.
బయట పెట్టినట్లేదు.
కరెక్ట్గా టైం బయటికి రావడానికి ఫోన్ చేయమని చెప్పు, స్వామి చేస్తాడు. అది అట్లా ఒక టైం.
కమ్మీరా కమ్మి కమ్మి.